వడ్డెర రాజుల మరుపురాని మరో చరిత్ర. సోమరితనాన్ని చెండాడిన శౌర్యవీరుల చరిత్ర. రాజ్యాలు సామ్రాజ్యాలు పాలించిన రుద్రుల చరిత్ర. చండ ప్రచండాలను గడగడలాడించిన ఘనత కలిగిన చరిత్ర. సూర్యవంశుల చరిత్ర, చెదరని చరిత్ర. రాజ్యాలు పోయి, రాసులు సంపద పోయి, కోటలు పోయి, కోటలలోని కొలువులు పోయి, కడకు కడకు కటిక పేదరికమును మిగిలిపోయి, పౌరుషాల పాలన పాతాళానికి పోయి, నిర్మ నిర్మస్కుడై బాటలేని బాటసారైను విధిరాతకు తల వంచిన నా జాతి తలలిడిపోయి నా జాతి కఠోరమైన కాలానికి కుమిలిపోయే నా జాతి ఆకలని శత్రువుకు అణిగిపోయి పోరాట వీరులం పౌరుషాల సింహములాగా మారి పట్టు వదలని పెద్ద పులులు కండల తిరిగిన కరుడుగట్టిన నా చేతులు పైకి ఎత్తి కొండల పిండి చేసినాము. కడుపు కోసంబు చెరువులు తొగి కోనేర్లు చేసినాము. కడుపు కోసము ఆనకట్టలు కట్టినాము. అందరి కడుపు నింపినాము. కూలి అని నామము నా జాతి నుంచి వచ్చినది. కష్టపడే నామము నా జాతి నుంచి ఏర్పడినది. మరమర మరుగుచున్న రక్తాన్ని మాంసముద్దలుగా మార్చి చెమట చుక్కలు చెరువులై పారే. సూర్యకిరణాలకు చర్మాలు నల్లబారి అగ్నిగోళంగా హారతులెత్తును నా జాతి. ఇంటిలోని ఇళ్ళలు, పిల్లలు, ముసలివాళ్ళు, ఆడ మగ కష్టపడి నా దేశానికి యంత్రంగా మారినారు. నా మేలు ఎరగని నా దేశం కడగా పెట్టింది. బావులు, చెరువులు, ఆనకట్టలు, గృహాలు ఎన్నెన్నో కట్టలు కట్టి మేలు చేసింది. కానీ నా మేలు మరిచిపోయినారు రాజ్యమేలే రాజులు, మంత్రులు. సహాయం అడిగిన వాళ్ళం కాము. దేహి అనే జాతి కాదు నాది. దహించిపోయిన తలపైకి ఎత్తి గర్వంగా నిలిచే నా జాతి వడ్డెర జాతి. అది వడియరాజు జాతి.